ప్రేమంటే రెండు శరీరాల మధ్య కలిగే సుఖం కాదు. ప్రేమంటే రెండు మనసుల మధ్య జరిగే అందమైన బంధం. రెండు శరీరాల మధ్య జరిగేది అవసరం వరకే ఉంటుంది. కానీ రెండు మనసుల మధ్య ప్రేమ ఊపిరాగే వరకు ఉంటుంది. నన్ను తలుచుకునేంత టైం నీకు లేదు. నిన్ను తలుచుకోకుండా నాకేమో రోజు గడవదు. దూరం ఇద్దరి మధ్య ఉంది, కానీ బాధను మాత్రం నేను మాత్రమే భరిస్తున్నాను. మనశ్శాంతి లేని జీవితం చావు కంటే ఎక్కువ బాధనిస్తుంది. చావు వస్తే ఒకేసారి చస్తాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతుంది. ప్రేమించడానికి కావలసింది మనసు, బ్రతకడానికి కావలసింది తోడు. ప్రేమించే మనసు నాకుంది, తోడు వచ్చే ప్రేమ నీకుందా? ఉంటే నీ చేయి నాకు అందించు. ప్రాణం పోయినా నీ చేయిని మాత్రం వదలను. అవతలి వారు మారుతారు అనే దానికంటే మనమే మారడం బెటర్. మన ప్రేమ వాల్యూ తెలియని వారికి ప్రేమనివ్వడం కూడా ఒక రకంగా తప్పే. జీవితంలో నాకు బాధ వచ్చిన ప్రతిసారి కన్నీళ్ళు వస్తాయో లేదో కానీ నా జ్ఞాపకాల్లోకి మాత్రం నువ్వు తప్పకుండా వస్తావు. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడకు. ఎందుకంటే చెట్లు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురుస్తుంది కదా. అలాగే జీవితం కూడా అంతే. ఏం జరిగినా అంతా నీ మంచి కోసమే అనుకో. రుణం ఉండి కలిసావో లేక రుణం తీర్చుకోవడానికి కలిసావో తెలియదు, కానీ మన మధ్య ఏర్పడిన ఈ బంధం మాటల్లో చెప్పలేని ఒక అద్భుతం. ప్రేమలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అనుకుంటాం, కానీ విడిపోతే కానీ తెలియదు ప్రేమంటే ఇలా ఉంటుందా అని. మనల్ని ఇష్టపడే వారి దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకోని వారి దగ్గర మమకారం చూపకూడదు. ఒక వ్యక్తిని కోరుకోవడంలో కాదు, కోరుకున్న వ్యక్తిని కాపాడుకోవడంలో ఉంటుంది నిజమైన ప్రేమ అనేది.